Hi friends, welcome to Shanti vlogs. ఈరోజు వెయిట్ లాస్ పౌడర్ ఎలా చేయాలో చూసేద్దాం. వెయిట్ లాస్ పౌడర్ అంటే ఏం కంగారు పడొద్దు. మన ఇంట్లో ఉన్న వాటితోనే మన అమ్మమ్మలు బామ్మలు చేసిన పౌడర్నే ఇప్పుడు మనం వెయిట్ లాస్ పౌడర్గా వాడుకుంటున్నాం. ఇది ఎలాగంటే ఒక కప్పు మెంతులు తీసుకొని నీట్గా కడిగేసి రాత్రంతా నాననిచ్చుకోవాలి. మార్నింగ్ ఆ నీరుని మొత్తం వంచి ఉత్తి మెంతుల్నే తీసుకొని క్లాత్ వేసి కవర్ చేసుకోవాలి. ఆ వాటర్ని వేస్ట్గా పారేయొద్దు. తలకు పట్టించుకుంటే హెయిర్ గ్రోత్ అవుతుంది, హెయిర్ స్మూత్ కూడా అవుతుంది. ఇలా ఇదంతా మొత్తం కవర్ చేసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ తీసుకొని చూసేసరికి ఇలా మొలకలు వచ్చేస్తాయి. ఇరవై నాలుగు గంటల్లో నానిన మెంతులు ఇలా మొలకలు వచ్చి రెడీ అవుతాయి. మెంతుల కన్నా కూడా ఇలా మొలకెత్తిన మెంతులు ఆరోగ్యానికి చాలా మంచిది. షుగర్ పేషెంట్స్ కూడా ఈ పౌడర్ పనిచేస్తుంది. నేను కూడా ఒక సాధారణ మహిళనేనండి. అయితే నా అనుభవంతో వాడి మీకు చెప్తున్నాను, ఎవరికైనా ఉపయోగపడుతుందని. ఈ మెంతుల్ని పల్చగా ఒక ప్లేట్లో వేసుకొని ఆ నీడలోనే ఆరపెట్టుకోవాలి. త్రీ డేస్లో చక్కగా ఇలా పొడి పొడిగా ఆరిపోయిన ఈ మెంతుల్ని పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్ యూస్ చేయడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అవేంటో ఇది చేస్తూ మాట్లాడుకోవచ్చు. ఈ ఆరిపోయిన మెంతులు కరెక్ట్గా ఒక కప్పు ఉన్నాయి. ముందుగా మిక్సీ జార్లో వన్ కప్పు మెంతులు, ఇందులోనే అదే కప్పుతో రెండు కప్పులు ధనియాలు వేసుకోవాలి. ధనియాలు కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. ఇప్పుడు ఒక కప్పు మెంతులు, రెండు కప్పుల ధనియాలు, ఒక కప్పు జీలకర్ర. అదే కప్పుతో కొంచెం తగ్గించినా పర్వాలేదు మిరియాలు వేసుకోవాలి. మిరియాలు వేసుకున్న తర్వాత దాల్చిన చెక్కను వన్ ఇంచ్ ఉండేలాగా ఒక ఆరేడు ముక్కలు దాల్చిన చెక్కలు తీసుకోవాలి. అవి కూడా వేసేసుకొని ఇందులో సోంపు రెండు టేబుల్ స్పూన్ సోంపు వేసుకొని దీన్ని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈ డ్రింక్ మాత్రం ఎర్లీ మార్నింగ్ తాగారంటే మన బాడీలో జరిగే అద్భుతాలు నిజంగా నమ్మలేము. ఇన్ని అద్భుత గుణాలు ఉన్నాయా అనిపిస్తుంది. ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇందులో వేసే జీలకర్ర సోంపు వల్ల ఆకలిని బాగా పెంచుతుంది, జీర్ణ వ్యవస్థ బాగుంటుంది. ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల షుగర్, బీపీ తగ్గి వెయిట్ లాస్ అవుతాం. మెత్తని ఈ పౌడర్ని ఒక గాజు సీసాలో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఎలా వాడాలో కూడా చూసేద్దాం. రెండు గ్లాసుల వాటర్కి హాఫ్ స్పూన్ ఈ పౌడర్ వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు కొంచెం మునగాకు తీసుకొని వేసుకోవాలి. రోజు మునగాకు వేసుకోవాలని ఏం లేదు, దొరికితే వేసుకోవచ్చు. మునగాకు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి మునగాకు వేసుకొని రెండు నిమిషాల తర్వాత మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఫార్టీ ఇయర్స్ దాటిన తర్వాత తప్పనిసరిగా అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. మన ఆరోగ్యం గురించి మనమే ఆలోచించుకోవాలి. ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు. మనకంటూ రోజు ఒక గంట టైం కేటాయించుకొని యోగా, వాకింగ్ అలాంటివి మన కోసం మనం చేసుకోవాలి. అప్పుడే ఇంట్లో అందరినీ చూసుకుంటాం. ఇది రోజు ఒకేలా కాకుండా రోజుకో స్టైల్లో కూడా తాగొచ్చు. ఒకరోజు ఇందులో చిటికెడు సొంటిపొడి వేసుకొని తాగొచ్చు. ఒక వారం రోజులు ఇలా తాగినా మరో వారం రోజులు కొద్దిగా వాము ఆ మరుగుతున్న నీళ్ళల్లో వేసి, కొద్దిగా అంటే చిటికెడు వాము మరుగుతున్న నీళ్ళల్లో వేసి అలా కూడా తాగొచ్చు. బాగా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే కనుక ఇలా శంఖం పువ్వులు తీసుకొని ఇలా గ్లాసులో వేసుకుని వేడిగా ఉన్న కషాయాన్ని వేసేసరికి ఈ కలర్ అంతా కూడా అందులో కలిసి ఇది కూడా బాగుంటుంది. ఈ నీలం శంఖం పువ్వులు కూడా ఆరోగ్యానికి చాలా ఉపయోగపడతాయి. ఇలా వేసుకొని ఇందులో మన ఇష్టం హనీ కావాలంటే హనీ, నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. ఉత్తినే తాగగలనంటే ఉత్తినే కూడా తాగొచ్చు. చాలామందికి హనీ కూడా పడదు. అలాంటి వాళ్ళు చిన్న బెల్లం ముక్క కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ డ్రింక్ చిన్నపిల్లలు కూడా తాగొచ్చు. అయితే తక్కువ మోతాదులో తీసుకోవాలి చిన్నపిల్లలు. నిజంగా ఈ డ్రింక్ తాగడం వల్ల చాలా యాక్టివ్గా మంచి ఎనర్జీతో ఉంటాం. చాలామందికి తేనె ఫ్లేవర్ అస్సలు పడదు. అలాంటి వాళ్ళు చిన్న బెల్లం ముక్క కూడా యూస్ చేసుకోవచ్చు. బాగా జ్వరంగా బాడీ పెయిన్స్ ఉన్నప్పుడు ఈ కషాయం కనుక తీసుకుంటే బాడీ పెయిన్స్ ఇట్టే తగ్గిపోతాయి. ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. డైలీ ఎర్లీ మార్నింగ్ ఈ కషాయం కనుక తాగి అరగంట ఏమి తినకుండా ఉండి తర్వాత ఏదైనా తీసుకోవచ్చు. ఇలా ఒక్క వారం రోజులు కనుక వాడి చూసారంటే తర్వాత రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. ఇవన్నీ వంటింటి చిట్కాలే కదండి, ఏదైనా మన చేతుల్లోనే ఉంది. అయితే పూర్తిగా నమ్మి వాడాలి, అప్పుడే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ తెలుస్తుంది. చివరిగా చిన్న టిప్, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అనుకున్నవన్నీ జరిగితే మనిషి భూమి మీద నిలబడ్డు. అందుకే భగవంతుడు ప్రతి ఒక్కరికి ఏదో వెలితి ఉంచుతూనే ఉంటాడు. ఇవన్నీ ఓర్పుగా భరించాలి అంటే ఎప్పుడూ నవ్వుతూ అందరినీ నవ్విస్తూ ఉండాలి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks.